రుద్రంగి మండలంలో జరుగుతున్న వాట్సాప్ రాజకీయ యుద్ధాల్లో భాగంగా తమ నేత కరీంనగర్ ఎమ్మెల్యే మంత్రి గంగుల కమలాకర్పై బీజేపీ నేతలు నంద్యాడ వెంకటేష్ అసత్యపు ఆరోపణలు చేస్తూ అసభ్యకరంగా పోస్టులు పెట్టాడని వెంకటేష్పై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని కోరుతూ రుద్రంగి మండలానికి చెందిన పలువురు టీఆర్ఎస్ నేతలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మంత్రి గంగుల కమలాకర్పై అసత్య ఫోటోలు వాట్సాప్లో పోస్ట్ చేసినందుకు బీజేపీ నాయకులపై ఫిర్యాదు చేశారు తెరాస నాయకులు. మంత్రి గంగుల కమలాకర్పై అసత్యపు ఆరోపణలు చేస్తూ ఫేక్ ఫోటోలు వాట్సాప్లో పోస్ట్ చేసిన బీజేపీ నాయకుడైన నంద్యాడపు వెంకటేష్ అనే వ్యక్తిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు జడ్పీటీసీ గట్ల మీనయ్యతో పాటు తెరాస నాయకులు. ఈ సందర్భంగా రుద్రంగి జడ్పీటీసీ గట్ల మీనయ్య మాట్లాడుతూ మంత్రి గంగుల కమలాకర్ రాసలీలలు అంటూ అసత్యపు ఫేక్ ఫోటోలను వాట్సాప్లో పోస్ట్ చేసి మంత్రి పరువుకు భంగం కలిగించే విధంగా ప్రవర్తించారని, అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీని అగౌరవపరిచే విధంగా అసత్య ఫోటోలు పోస్ట్ చేసిన బీజేపీ నాయకుడైన వెంకటేష్ పై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని కోరినట్లు గట్ల మీనయ్య తెలిపారు. కార్యక్రమంలో వీరి వెంట తెరాస గ్రామ శాఖ అధ్యక్షులు దయ్యాల కమలాకర్, డైరెక్టర్ నర్సారెడ్డి, గంగం మహేష్, మంచె రాజేష్తో పాటు వార్డు సభ్యులు గణేష్, రాజేందర్, పూదర్ శ్రీనివాస్, కాదాసు లక్ష్మణ్తో పాటు దాసరి గంగరాజం, శ్యామ్, గణేష్, ఉపేందర్, మధు తదితరులు ఉన్నారు.
పోషించే విధంగా మాట్లాడుతూ ఉన్నాడు కాబట్టి అటు వ్యక్తి పైన మరియు నిన్నటి రోజున కూడా గౌరవ పౌర సరఫరాల మంత్రి గంగుల కమలాకర్ గారి పైన కూడా అసత్యపు ఆరోపణలు, రాసలీలలు అంటూ ఫేస్బుక్లో పెట్టి మరి వారి గౌరవాన్ని భంగపరిచే విధంగా, పార్టీ శ్రేణుల్ని కించపరిచే విధంగా పోస్టులు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి నంద్యాడపు వెంకటేష్ అనేటువంటి బీజేపీ నాయకుని పైన ఒక సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సిందిగా ఈరోజు మేము పిటిషన్ టీఆర్ఎస్ పార్టీ పక్షాన అందజేయడం జరిగింది.
బీజేపీ నాయకులు నందడ వెంకటేష్ గారు సోషల్ మీడియాలో వాట్సాప్, ఫేస్బుక్లో గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు బీసీ సంక్షేమ శాఖ, పౌర సరఫరాల శాఖ గంగుల కమలాకర్ గారిపై అసత్య ఆరోపణలు చేస్తూ వారిని కించపరిచే విధంగా సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఒక వ్యక్తిగతంగా ఎవరైనా కానీ ఏ పార్టీ వారైనా వ్యక్తిగతంగా ఎవరిని కించపరిచే విధంగా చేసినా వారిపైన చర్యలు తీసుకోవాలని మేము ఎస్ఐ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎవరైనా కానీ వ్యక్తిగతంగా దూషణలు చేస్తూ ప్రశాంత వాతావరణంలో ఉన్నటువంటి మండల కేంద్రంలో రాజకీయం కానీ వ్యక్తిగత కక్షలకు ఎవరు దిగినా కానీ అలాంటి చర్యలు మంచివి కావని హితవు చేస్తూ వారిని అట్లాంటి చర్యలు చేసే వారిపైన కఠినంగా శిక్షించాలని మేము ఎస్ఐ గారిని కోరడం జరిగింది.
గత వారం రోజుల నుంచి కూడా వాట్సాప్లలో, ఫేస్బుక్లలో మరి ఫేక్ న్యూస్ సృష్టించి ఇక్కడ రుద్రంగి మండలానికి చెందిన బీజేపీ నాయకులు, మాజీ మండల బీజేపీ అధ్యక్షులు నంద్యాడ వెంకటేష్ గారు మరి అసత్యపు ఆరోపణలు గౌరవ మంత్రివర్యులు హరీష్ రావు గారి పైన కూడా, అదేవిధంగా అక్కడ జరిగినటువంటి ఏదో కొంపలు మునిగిపోయిన పోలీసులే అక్కడ డబ్బులు పెట్టిర్రు, ఇంకో రకంగా చేసిర్రు అనే సృష్టించి ఇక్కడ మాట్లాడి వాట్సాప్లలో ఫేస్బుక్లలో పెట్టిన సందర్భం. మరి వారం రోజుల నుంచి కూడా ఇదంతా జరుగుతూ ఉన్నది. నిన్నటి రోజు కూడా గౌరవ పౌర సరఫరాల శాఖ మంత్రులు, బీసీ సంక్షేమ శాఖ మంత్రులు గంగుల కమలాకర్పై కూడా అసత్యపు పోస్టులు పెడుతూ వాట్సాప్లలో దాన్ని చూసి మేము కూడా నిన్న కొంత అసహనానికి గురైనది వాస్తవం. మళ్ళీ తర్వాత దాన్ని డిలీట్ కూడా, అంటే వేరే రకంగా వచ్చిన న్యూస్ను పెట్టడం జరిగింది, మళ్ళీ తర్వాత డిలీట్ చేయడం కూడా జరిగింది. మరి ఇటువంటి ప్రశాంత వాతావరణాన్ని ఏదో ఇక్కడ అలజడి సృష్టించి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంగా పెడతా ఉన్నాడు. మరి ఇట్టి పోస్టులన్నీ కూడా మేము గౌరవ ఎస్ఐ గారికి, రుద్రంగి మండల ఎస్ఐ గారికి వారిపైన పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఇటువంటి కూడా మున్ముందున కూడా ఇటువంటి జరిగితే మాత్రం ఉపేక్షించేది లేదు. మరి ఎవరి పనులు వాళ్ళు చేసుకోవచ్చు, ఎవరి పార్టీ వారికి ఉంటుంది. ప్రజా సంక్షేమం, ప్రజల కోసం పాటుపడుతూ పనిచేస్తూ ఉంటే ప్రజలే గుర్తింపు ఇస్తారు తప్పితే ఈ వాట్సాప్లలో ఫేస్బుక్లలో పెడితే ఎట్టి పరిస్థితుల్లో కూడా లాభం ఉండదు. అదే అని మమ్మలను ఏదో మేము ఇటువంటి వాటికి చాలా దూరం ఉంటాం. మేము మా కార్యకర్తలు, మా నాయకులు కూడా చాలా దూరంగా ఉంటాం. మమ్మలను రెచ్చగొడితే మాత్రం ఊకుండే ప్రసక్తే లేదు. మరి ఇటువంటి రెచ్చగొట్టే ధోరణి ఏదైతున్నదో వారు మానుకోవాలని ఈ సందర్భంగా వారికి తెలియజేసుకుంటూ, మరి గౌరవ ఎస్ఐ గారికి కూడా మరి వారి పైన కూడా తగిన చర్యలు, చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలుపుకుంటూ, మరి వాట్సాప్లలో ఏదో ఇక్కడ జరిగిన విషయం కాదు, ఇక్కడ ఎలక్షన్లు కావు, ఏదో దుబ్బాకలో జరిగిన ఎలక్షన్లు మరి ఇక్కడ అంటిపెట్టి మరి ఇక్కడ వాళ్ళ కార్యకర్తలను మరి ప్రజలను రెచ్చగొట్టే విధంగా నువ్వు మాట్లాడడం అనేది అది కరెక్ట్ కాదని ఈ సందర్భంగా వారికి తెలుపుకుంటూ, ప్రజల మధ్య నుండి ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తే ప్రజలు గుర్తిస్తారు తప్పితే ఏదో నేను ఇష్టం వచ్చినట్టు వాట్సాప్లలో ఇందులో పెడితే మాత్రం తగిన గుణపాఠం చెప్తారు.